Satyam News కి స్వాగతం. ప్రేక్షకులకు నమస్కారం. దుర్గి మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త, అలాగే ఆరోగ్యాభిలాషులకు కూడా శుభవార్త. ఫ్రెండ్స్ జ్యూస్ పాయింట్ వారి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్ జ్యూస్ పాయింట్లో గోధుమ గడ్డి జ్యూస్, బూడిద గుమ్మడికాయ జ్యూస్, కాకరకాయ జ్యూస్, ఉసిరికాయ, క్యారెట్, బీట్రూట్, సొరకాయ జ్యూసులు అమ్మబడును. ఈ జ్యూస్ పాయింట్ లొకేషన్ SBI ఎదురు, మిస్టర్ చాయ్ పక్కన, మెయిన్ రోడ్, దుర్గి. ఈ జ్యూసులు తాగడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వాటిని మనం ఇప్పుడు తెలుసుకుందాం. గోధుమ గడ్డి జ్యూస్ తాగడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు: గ్యాస్, ఎసిడిటీ, మలబద్ధకం సమస్యలు పోతాయి. పైల్స్ సమస్య నుంచి విముక్తి లభిస్తుంది. శరీరంలో వాపులు తగ్గుతాయి. శ్వాసకోశ వ్యాధులను తగ్గిస్తాయి. రోగ నివారణ శక్తిని పెంచి ఎర్ర రక్త కణాలు అభివృద్ధి చెందడానికి తోడ్పడుతుంది. బూడిద గుమ్మడికాయ జ్యూస్ డయాబెటిక్, అధిక బరువు, బ్లడ్ షుగర్ను నియంత్రిస్తుంది. ఊపిరితిత్తుల పనితీరును మెరుగుపరుస్తుంది. కాకరకాయ జ్యూస్ రక్తాన్ని శుభ్రపరుస్తుంది. డయాబెటిక్ను నియంత్రిస్తుంది. క్యాన్సర్ సెల్స్ను అరికడుతుంది. కంటి చూపు మరియు చర్మ సౌందర్యాన్ని మెరుగుపరుస్తుంది. జుట్టు పెరుగుదలకు తోడ్పడుతుంది. ఉసిరికాయ జ్యూస్ కిడ్నీ పనితీరును మెరుగుపరుస్తుంది. చర్మ సౌందర్యాన్ని మెరుగుపరుస్తుంది. అజీర్తి సమస్యను అరికడుతుంది. ఎముకలకు సామర్థ్యాన్ని బలపరుస్తుంది. క్యారెట్, బీట్రూట్ జ్యూసులు చర్మ సౌందర్యానికి మెరుగుపరుస్తుంది. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. గుండె సంబంధిత వ్యాధులకు అరికడుతుంది. వయసు మీద పడడం వల్ల వచ్చే ముడతలను తగ్గిస్తాయి. సొరకాయ జ్యూస్ డయాబెటిక్ ను నియంత్రిస్తుంది. మూత్ర సంబంధిత వ్యాధులను అరికడుతుంది. మలబద్ధకాన్ని నివారిస్తుంది. రోజు ఈ జ్యూసుని తాగుదాం. మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకుందాం.